తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రాజీవ్ యువ వికాస్ పథకానికి అయితే మరొక 4 రోజులు ఇక్కడ ఉన్నది. ఎందుకంటే ఏప్రిల్ 4 తారీఖున ఉన్న నేపథ్యంలో దాన్ని పొడిగించి ఏప్రిల్ 14 చేశారు. అయితే ఈ నేపథ్యంలో చాలామంది ఇంకా డౌట్స్ అలాగనే ఉన్నాయి. ఆ డౌట్స్ తీరా కొంతమందికి ఆ డౌట్స్ వల్ల కొంతమంది అప్లై చేయలేకపోతారు. సుమారుగా ఇప్పటివరకు అయితే 11 లక్షల అప్లికేషన్ వచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. మరొక 9 లక్షల అప్లికేషన్ వచ్చాయి. మొత్తానికి చూసుకున్నట్టయితే ఒక 20 లక్షల రాజీవ్ యువ వికాస్ పథకానికి సంబంధించిన అప్లికేషన్ వచ్చే అవకాశం ఉంది. అయితే రాజీవ్ యువ వికాస్ స్వయం ఉపాధి పథకంతో ఎవరి కాళ్ళ మీద వాళ్ళ నిరుద్యోగ యువతి యువకులు నిలబడాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే యువ వికాస్ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ పథకంలోని భాగంగా చాలామంది ఎలా అప్లై చేయాలి, ఎట్లా ఎవరిని అప్రోచ్ కావాలి, ఎట్లయితే లోన్ వస్తుంది మనకు, ఎట్లయితే మనం ఎలిజిబుల్ అవుతామనే విషయాన్ని చాలామంది తెలియదు. మనం ఒకసారి ఆ విషయం ఏందో మనం డిస్కషన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం తెల్ల రేషన్ కార్డు ఉన్నట్టయితే మనం అర్హులు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు నేరుగా దగ్గరలోని మీ సేవకి వెళ్ళి మీ సేవలో మన ఆధార్ కార్డు, అలాగే మన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కావచ్చు, పాన్ కార్డు, ఫోటో వారికి ఇచ్చినట్టయితే వాళ్ళు మీ సేవలో మన డీటెయిల్స్ అన్నీ రాజీవ్ వికాస్ అనే ఒక యాప్లో అయితే మన డీటెయిల్స్ అన్నీ పొందుపరచడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వాళ్ళకి చెప్పిన తర్వాత మన ఫోటోతో పాటు ఒక ప్రొఫార్మ్ వస్తుంది. అది మనం తీసుకుని దానిపైన సంతకం తీసుకొని రూరల్ వాళ్ళు అయితేనేమో MPDO office ఇవ్వాలి, అలాగే అర్బన్ వాళ్ళు అయితేనేమో మున్సిపల్ కమిషనరేట్లో దీనికి సంబంధించిన ఒక ప్రత్యేక డెస్క్ పెట్టారు. ఆ డెస్క్లో ఇచ్చేస్తే మాత్రం అయిపోతుందని తెలుస్తుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఎవరు అర్హులు అనే విషయాన్ని చెప్తున్నారు. ఎవరు అని అంటే 18 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ అర్హులే. డిగ్రీ కానీ, ఇంటర్ కానీ, 10th కానీ, మినిమం 7th నుంచి డిగ్రీ వరకు చదువుకున్న, ఆపై చదువుకున్న వాళ్ళందరూ అర్హులు అని చెప్పారు. ఇంతకుముందు అయితే ఏదైనా ప్రభుత్వ స్కీముల్లో పాల్గొని అంటే వాళ్ళు స్కీమ్లో ఏదైనా డబ్బులు తీసుకున్నా కానీ, లోన్ తీసుకున్నా కానీ వాళ్ళు మాత్రం అర్హులు కాదని చెప్తున్న పరిస్థితి. లబ్ధిదారుల కంటే రేషన్ కార్డు ఉండాలి. అలాగే సంవత్సరంలో వాళ్ళ ఆదాయం వచ్చేసి 1,50,000 నుంచి 2 లక్షల లోపు అయితే ఉండాలని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇట్లా ఇవి ఉన్న వాళ్ళైతే అర్హులు అని చెప్తున్నారు. ఇంటిలో ఒక్కరు మాత్రమే దీనికి ఎలిజిబుల్. ఆ ఇంటిలో ఇద్దరు ఉన్నారంటే ఖచ్చితంగా ఇద్దరు చదువుకున్న వాళ్ళు, ఇద్దరు యువకులు ఉన్నా కూడా ఇది వర్తించాలి. ఇంట్లో ఒక్క రేషన్ కార్డు ఒకరికి మాత్రమే వర్తిస్తుందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో కాబట్టి ఇట్లాంటి డీటెయిల్స్ తీసుకుని అప్లికేషన్ ఫామ్ ఇచ్చేసి MPDO office లో ఇవ్వాలి. అయితే ఎలా ఎంపిక చేస్తారు అనేది ఒక విషయం చూసుకున్నట్టయితే చాలామంది ఫస్ట్ దీనికి ఒక కమిటీ ఉంటుందండి. ఆ field officer, bank manager, field officer ఉంటారు, గ్రామ సెక్రటరీ వాళ్ళు ఉంటారు, అలాగే ఎంపీడీఓ ఉంటాడు, తర్వాత ఇంకొక దీనికి సంబంధించిన బీసీ కార్పొరేషన్కి సంబంధించిన వ్యక్తులు ఉంటారు. వీళ్ళు అందరూ కలిసి ఒక కమిటీ ఉంటుంది. ఈ కమిటీ మనం ఏదైతే అప్లై చేసాం ఫామ్ తీసుకొని మనం ఒక ఇంటర్వ్యూకి పిలుస్తారు ఒక తేదీ లోపల. తను ఎలిజిబుల్ కాదా, తను మళ్ళీ ఇచ్చిన లోన్ కట్టగలుగుతాడా? ఒకవేళ 50,000 లోన్ ఇస్తే ఎట్లా, 1,00,000 రూపాయలు లోన్ ఇస్తే, 2 లక్షలు ఇస్తే ఎట్లా, 4 లక్షలు లోన్ ఇస్తే ఎలా అనేది చూస్తారు. ఫస్ట్ చూసిన తర్వాత లోను ఎలిజిబుల్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తారు. సో ఎవరెవరికి ఇస్తారు, ఏమి దేనికి ఇస్తారంటే కొన్ని యూనిట్స్ ఉన్నాయండి. ఈ ట్రాక్టర్ కావచ్చు, వ్యవసాయ పరికరాలు కావచ్చు, అలాగే వస్త్ర పరిశ్రమ కావచ్చు, మీడియాకు సంబంధించిన ఫోటో కెమెరాలు కావచ్చు, వీడియో షూటింగ్ కోసం కావచ్చు, అలాగే వెహికల్స్ కావచ్చు, చాలా ఒకటి కాదు రెండు కాదు 150 రకాల యూనిట్స్ ఉన్నాయండి. ఈ యూనిట్స్లో ఆవులు, పాడి పరిశ్రమలు కూడా ఉన్నాయి. వాటిని తీసుకునే వాళ్ళు కూడా ఈ అవకాశం కల్పించారు. అయితే ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటికీ అప్లై చేసుకుని ఎవరు ఎలిజిబుల్ అయితే తీసుకొని ఎలా చేస్తాం, ఎట్లా చేస్తాం అనే దాని గురించి ఏదో ఒక ఇంటర్వ్యూ పెడతారు. ఆ ఇంటర్వ్యూ మనం ఎలిజిబుల్ అయినట్టయితే ఖచ్చితంగా మనం అర్హులు అవుతాం. ఈ అర్హుల తర్వాత వాళ్ళు 50,000కైతే ఫ్రీగా ఉచితంగా అంటే మొత్తం ఫ్రీ సబ్సిడీ ఉంటుంది. అలాగే 1,00,000 రూపాయలకైతేనేమో 10-20% ఉంటుంది. అలాగే 2 లక్షలకైతేనేమో దాదాపు 40 నుంచి 50 వరకు, అలాగే 4 లక్షలు తీసుకుంటే ఒక 60% అయితే మనకు ఇది సబ్సిడీ అయితే ఉంటుందని అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆదాయం, ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ లేకుండా రేషన్ కార్డు ఉంటే ఖచ్చితంగా అప్లై చేయవచ్చు. చాలామంది రేషన్ కార్డు క్యాస్ట్ ఇన్కమ్ కోసం అయితే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ అయితే బారులు తీరుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఖచ్చితంగా ఎవరు కూడా ఆధార్ కార్డు Caste income certificate లేకుండా సరిపోతుంది. రేషన్ కార్డులో తమ పేరు ఉంటే మాత్రం ఖచ్చితంగా రేషన్ కార్డు మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకుని అప్లై ఫామ్ అయితే అక్కడ ఇచ్చేయమని చెప్తుంది. ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళందరికీ ఒక కొటేషన్ తీసుకురమ్మంటారు. మనం ఏదైతే యూనిట్ పెట్టుకుంటామో దానికి సంబంధించిన లబ్ధిదారులు ఎంపికైనాక దానికి సంబంధించిన కొటేషన్ తీసుకురావాలి. కొటేషన్ తీసుకొచ్చి అక్కడ బ్యాంక్ మేనేజర్కి ఇచ్చారు. బ్యాంక్ మేనేజర్ ఆ కొటేషన్ ఆ స్లిప్ తీసుకు ఆ చెక్ అయితే మనకి ఏదైతే ప్రోడక్ట్ కొంటున్నామో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఆ చెక్ తీసుకుని మన ప్రోడక్ట్ సంబంధించిన మెటీరియల్స్ అంతా మనకు ఇస్తారు. కాబట్టి దాన్ని తీసుకొచ్చుకొని మనం పెట్టుకుని వ్యాపారం చేసుకోవచ్చు. ఇలా ఉంటుందండి రాజీవ్ యువ వికాస్ పథకాన్ని. చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఎవరి మొబైల్ నెంబర్ పెట్టాలి, ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, దీనికి ఫోన్ నెంబర్లు మార్చాలా, మెయిల్ ఐడీలు కావాలి, చాలామంది చిన్న చిన్న డౌట్స్ వస్తాయి. ఇది ఏది అవసరం లేదండి. జస్ట్ తెల్ల రేషన్ కార్డు తీసుకెళ్ళండి, మీ సేవ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళకి ఇచ్చేసేయండి, వాళ్ళే ఫుల్ఫిల్ చేస్తారు. మీరు నేరుగా వెళ్ళేసి MPDO office లో ఇవ్వచ్చు, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వచ్చు, అలాగే మన మండల పరిషత్ కార్యాలయంలో ఇచ్చినా సరిపోతుంది. ఇక పట్టణ ప్రాంత వాసులు అయితేనేమో కమిషనరేట్ పరిధిలో మున్సిపల్ కమిషనరేట్లో దీనికి సపరేట్గా ఒక వింగ్ ఏర్పాటు చేశారు, అందులో ఇచ్చేస్తే సరిపోతుంది. మీ అందరు ఎలిజిబుల్ అయిన వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ ఇస్తారండి. ఒక్కొక్క రోజు ఒక 100 మంది లేదా 150 మంది, 200 మంది MPDO office కావచ్చు, ఇంకా ఎక్కడైనా కావచ్చు, మన ఇంటర్వ్యూ పిలుస్తారు. ఆ ఇంటర్వ్యూలో మనం మాట్లాడతారు. మనకు సంబంధించిన క్వాలిఫికేషన్ కావచ్చు, మనకు ఉండే అర్హతలు ఏంటి, మనం కట్టగలుగుతామో లోన్ ఇస్తే అనేది అంతా పూర్తిగా ఇది ఈ పథకం ముఖ్య ఉద్దేశం అంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలంటే చాలా కష్టం. స్వయం ఉపాధి అంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఆ వ్యాపారంలో రాణించాలని యువతి యువకుల కోసం అయితే కాంగ్రెస్ ఒక పట్టుబట్టి స్వయం ఉపాధి పథకం కింద అయితే నిరుద్యోగ యువతి యువకులకైతే ఇందులో ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. నిరుద్యోగ యువతి యువకులకైతే ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టబడింది. సొంత కాళ్ళ మీద నిలబడి స్వయం ఉపాధి పొందుతూ మరో నలుగురికి ఆదర్శంగా నిలవాలనే ఉద్దేశంతో అయితే ఈ పథకం ప్రవేశపెట్టినట్టయితే ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ అప్లికేషన్ వచ్చే విధంగానే చూడాలని చెప్తుంది. ఈ అప్లికేషన్కు ఎలాంటి రుసుము లేదంటే ఒకవేళ మీ సేవలు అప్లై చేస్తే 5200 రూపాయలు తీసుకుంటున్నారు, తెలిసిన వాళ్ళు అయితే ఫ్రీగానే తీసుకుంటున్నారు పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేరుగా మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకుంటే అయిపోతుందండి. మీ అర్హతలను బట్టి, మీ క్వాలిఫికేషన్ బట్టి, మీకున్న నాలెడ్జ్ స్కిల్స్ని బట్టి మీకు ఇవ్వాలా వద్దని అక్కడ ఆ కమిటీ డిసైడ్ చేస్తుంది. ఇదండి రాజీవ్ యువ వికాస్ పథకానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.